కస్టమర్స్ మనకి నైటీలు, డ్రెస్సులు రీస్టిచ్ వేయమని ఇస్తూ ఉంటారు కదా! అవి మనం రీస్టిచ్ కూడా సరిగా వేయకపోతే ఏమవుతుందంటే, చంక జాయింట్ల దగ్గర అనేది ఎక్కువగా విడిలిపోతుంటాయి. ఈ హ్యాండ్ ప్లేస్‌లో ఈ చంక జాయింట్ల దగ్గర ఈ కుట్టు సరిగా వేయనప్పుడు విడిలిపోతూ ఉంటదనమాట. ఎన్నిసార్లు వేసినా విడిపోతూ ఉంటది. కస్టమర్లు అడుగుతుంటారు, చేతి కింద ఇక్కడ విడిపోతుందండి కుట్టు అని అడుగుతూ ఉంటారు. మనమేమనుకుంటాం, అదే నేను చాలా చిన్న కుట్టు పెట్టి వేసాను ఎందుకు విడిపోతుందా అనుకుంటాం. అది కుట్టు చిన్నదా పెద్దదా ప్రాబ్లం అది కాదండి. ప్రాబ్లం ఏంటంటే మనము సరిగా పట్టుకొని వేయడంలో ఉంటుంది. ఇప్పుడు నేను ఈ క్లాత్ మీకు చూపిస్తాను చూడండి. ఇది కాటన్ నైటీ అనమాట. ఇది కొంచెం మూవబుల్గా ఉంటాయి అన్నమాట. ఈ హ్యాండ్ భాగం వేసేటప్పుడు మనం ఇలా లాగి పట్టుకొని వేయాలి. వేయకుండా మనం ఇలానే పట్టుకొని ఇలానే పాదం తీసుకున్నట్టుగా మామూలుగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఏమవుద్దంటే ఇలా స్ట్రైట్గా ఏంటంటే అలాగే గట్టిగా పడుతుంది కుట్టు. అది అలా అప్పుడు మనం చేతులు పైకెత్తినప్పుడు క్లాత్ ఏమో ఇక్కడ సాగుతుంది, ఈ కుట్టేమో సాగదు. దారం అనేది ఎప్పుడు మనకి సాగే గుణం అనేది ఉండదు. క్లాత్కి మాత్రం ఇలా క్రాస్ కట్, ఇక్కడ కటింగ్ కొంచెం క్రాస్గా ఉంటుంది కదా హ్యాండ్ దగ్గర, క్లాత్ మాత్రం ఇలా సాగుతుంది, దారం సాగదు కాబట్టి తెగిపోతుంది అనమాట. అందుకని ఇది కుట్టు వేసేటప్పుడు మనం కొంచెం రెండు చేతులతో ఇలా పట్టుకొని కొంచెం లాగి వేయండి. ఇలా లాగి వేసుకుంటే ఏమవుతుందంటే ఆ కుట్టు అనేది ఇంకా అసలు ఎప్పుడు తెగడం జరగదు.